ఎందుకంటే ఎన్నో సంఘటనలు, జరగరాని సంఘటనలు, ఎన్నో యాక్సిడెంట్లు. మన మందిరంలో ఉన్న ఇద్దరు మహిళలు ఇద్దరు చనిపోయి ఉన్నారు. భయంకరమైన యాక్సిడెంట్లు, చూడరాని యాక్సిడెంట్లు జరిగి ఉన్నాయి. కానీ ఎవరు తప్పిదము? అది దేవుడు తప్పిదనమా? కాదే, అది మన తప్పుదనమే. దేవుడు రాకడ సంభవిస్తుంది. ఎక్కడ చూసినా భయంకరమైన సంఘటనలు జరుగుతున్నాయి. మన భారతదేశంలో చూస్తుంటే తుఫానులతో, భయంకరమైన తుఫానులు, ముసలి వాళ్ళన్న, వృద్ధులు, పిల్లలన్న లేకుండా ఎంతో దారుణమైన సంఘటనలు జరుగుతున్నాయి. నా కుమార్తె, నా కుమారుడా, సమయం పోగొట్టుకోకుండా దేవుడి సన్నిధానికి వచ్చినప్పుడు దేవుడు పాదాలు బట్టి అడుగుతాం. నిన్ను ఎవరో ఎగతాళి చేస్తే నువ్వు అనుకోవద్దు. దేవుళ్ళో నీలమైపో. దావీదు పరలోక రాజ్యంలో ఎలా నాటి అనుభవములకు దేవుడు తీసుకువెళ్ళి ఉన్నాడు, నీవు నేను కూడా అలా నాటి అనుభవములకు మనం వెళ్ళినప్పుడు దేవుడు మన జీవితాలు గొప్ప ఆశీర్వాదకరంగా వస్తున్నాడు. మన దేవుడు మందిరానికి మనం ఎందుకు వస్తాం తెలుసా? ఆశీర్వాదాలు పొందుకోవడం.